Hello friends, welcome back to Haritha's Kitchen. ఈరోజు మన కిచెన్లో సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు, ఎక్కువ కష్టపడకుండా ఒకే పిండితో అన్ని రకాల పిండి వంటలు ఎలా చేసుకోవాలో, అలాగే ఈ టేస్టీ మురుకుల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా దానికోసం ఇక్కడ నేను ఒక కేజీ దాకా రేషన్ బియ్యం తీసుకున్నాను. మురుకులకి రేషన్ బియ్యం అయితేనే బాగుంటుందండి. ఇలా తీసుకున్న బియ్యాన్ని ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అందులో ఉన్న దుమ్ము ధూళి అవేది మనకి పిండిలో కలవకుండా ఇలా రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసిన తర్వాత మనము ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి. కాటన్ క్లాత్ తీసుకునేసి దానిపైన ఈ బియ్యం మొత్తం పరిచేసి ఒక ఐదు పది నిమిషాల పాటు అలాగే వదిలేసేయాలి. మనకి కాస్త తేమ అన్నది తగ్గిపోయే వరకు అలాగే పక్కకి పెట్టేసేయాలండి. మరి ఎండలో పెట్టకండి, కాస్త గాలి తగిలే చోట పెడితే సరిపోతుంది. మనకి ఒక పది పదిహేను నిమిషాలకి ఇలా రైస్ పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకునేసి ఈ బియ్యాన్ని అందులో వేసి కాస్త దోరగా వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరి రైస్ని మాడిపోకుండా అటు ఇటు కలుపుతూ బాగా వేయించుకోవాలి. మనకి కొద్దిసేపటికి తడి అన్నది పోయి కాస్త మనకి బియ్యం అనేవి కాస్త వెచ్చగా అవుతాయండి. ఈ స్టేజ్లో మనం బియ్యం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక కప్పు దాకా మినపప్పు వేసుకోవాలి. మినపప్పు వేసుకోవడం వల్ల మురుకులకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ మినపప్పును కూడా మీడియం ఫ్లేమ్లోనే ఎక్కడ మాడిపోకుండా దోరగా మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. మరి ఎక్కువ కలర్ చేంజ్ అవ్వనివ్వకండి. మనకి కాస్త కలర్ చేంజ్ అవుతూ సువాసన రాగానే వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బియ్యం మినపప్పు రెండు కూడా చల్లారిన తర్వాత ఇందులోకి రెండు కప్పుల పుట్నాల పప్పు తీసుకోవాలి. పుట్నాల పప్పు వేసుకోవడం వల్ల మనకి murukulu అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుంటున్నాను, కాస్త డైజెషన్ కోసము. ఇప్పుడు మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా మీరు పిండి మరలో పిండి పట్టించుకోవచ్చండి, లేదంటే మిక్సీ పట్టేసుకునేసి జల్లెడ కూడా పట్టుకోవచ్చు. మనకి ఇలా పౌడర్ అనేది బాగా మెత్తగా రావాలి, నూక అన్నది అస్సలు ఉండకూడదు. మీరు కావాలంటే పిండి మరైనా పట్టించుకోవచ్చండి, లేదంటే ఇంట్లో మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇలా ఎక్కువ క్వాంటిటీలో పిండి మర ఆడించి పెట్టుకున్నారంటే మీకు కావాలనుకున్నప్పుడు అప్పటికప్పుడుకి murukulu చాలా త్వరగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న పిండిలో నుంచి ఒక హాఫ్ క్వాంటిటీ దాకా ఒక వెడల్పాటి ప్లేట్లో వేసుకునేసి అందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక రెండు టీ స్పూన్ల దాకా కారం వేసుకుంటున్నాను. ఉప్పు పిండి వంటల్లో ఎప్పుడు కూడా చూసి వేసుకోవాలి, ఎక్కువ అయిందంటే టేస్ట్ అంతా మారిపోతుంది, అస్సలు తినాలనిపించదు. మనము తర్వాత కావాలంటే కూడా చూసి ఉప్పును అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ దాకా వేసాను. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా వాము వేసుకుంటున్నాను. మనము ముందుగానే పిండి పట్టించేటప్పుడే జీలకర్ర కూడా వేసుకున్నాము. వామును కాస్త ఇలా నలిచి వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు దాకా నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు వీటన్నిటిని పిండిలో బాగా కలుపుకోవాలి. అలాగే పక్కన వేయించడానికి ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి సరిపడా పెట్టుకున్నాం కదండి, అందులో నుంచి ఒక గరిటె దాకా నూనె తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేడి వేడి నూనె వేసుకోవడం వల్ల మనకి murukulu అనేవి బాగా గుల్లగా వస్తాయి.
మనము ఇందులోకి నెయ్యి, బటర్, వెన్న ఇవి ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా కాచిన నూనె వేస్తే సరిపోతుంది. అలాగే పిండి కలపడానికి కూడా వేడి నీళ్ళని తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వల్ల పిండి అనేది బాగా సాఫ్ట్గా వస్తుంది. మనకి murukulu janthikalu చేసేటప్పుడు ఎక్కడ కూడా పిండి అనేది బ్రేక్ అవ్వదు. మీరు పిండిని ఒకసారి పట్టించి పెట్టుకున్న తర్వాత చాలా రోజుల తర్వాత చేసుకుంటున్నప్పుడు పిండి కాస్త పాతదవుతుంది కదండి, అప్పుడు కూడా ఇలా వేడి నీళ్ళు కలిపి చేసుకోండి. ఎక్కడ కూడా పిండి అనేది మనము janthikalu murukulu చుట్టుకుంటున్నప్పుడు అస్సలు విరిగిపోదు. పిండిని ఇలా మరీ సాఫ్ట్గా కాకుండా గట్టిగా కాకుండా ఇలా కలుపుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ మనము మురుకుల పావు తీసుకున్నాం కదండి, కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలి. అలాగే బిళ్ళకి కూడా కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నేను ముందుగా అయితే janthikalu చేసి చూపిస్తున్నాను. ఇలా janthikalu పావు కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసి, మీకు పిండి ఒకవేళ గట్టిగా అయిందనిపిస్తే చేతికి కాస్త తడి కానివ్వండి, లేదంటే ఆయిల్ అప్లై చేసుకునేసి మళ్ళీ మెత్తగా ఒకసారి సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత క్లోజ్ చేసేసుకునేసి ఒక కాటన్ క్లాత్ పైన కానివ్వండి, లేదంటే ఒక న్యూస్ పేపర్, లేదంటే ఒక బటర్ పేపర్ పైన ఇలా జంతికల్ని చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఎడ్జెస్ని ఒకసారి ప్రెస్ చేసుకోండి. ఇలా అన్నింటినీ చుట్టుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడిగానే ఉండాలండి, అప్పుడే మనకి janthikalu అనేవి ఆయిల్ని పీల్చుకోవు. కాస్త ఆయిల్ తక్కువ హీట్ ఉన్నట్టయితే జంతికలను ఆయిల్ని బాగా పీల్చేసుకుంటాయి. ఇలా మనము జంతికలను వేయగానే బాగా ఆయిల్ నురుగ తేలుతుందండి. కొద్దిసేపటికి ఆయిల్ అనేది కాస్త నురుగు తగ్గిపోతుంది. మనము అప్పుడు వీటిని తీసుకోవాలి. ఆయిల్లోకి మనము జంతికల్ని వేయంగానే కదపకండి, మనకి అవి బ్రేక్ అయిపోతాయి. కొద్దిగా కుక్ అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. మీకు ఒకవేళ డైరెక్ట్గా ఆయిల్లో వేయడం కాస్త కష్టంగా అనిపిస్తే ఇలా ఒక గరిటకి వెనక వైపుగా వేసుకునేసి ఇలా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకండి, కొద్దిసేపటి తర్వాత కదుపుకోవాలి. అలాగే ఎక్కువ కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా పెట్టకండి, ఎందుకంటే మనము బయటకు తీసిన తర్వాత కూడా కాస్త కలర్ చేంజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి murukulu చేస్తున్నానండి. మురుకుల కోసము మురుకుల పావును పెట్టుకునేసి సేమ్ ఇందాక చూపించినట్టే పిండిని పావులో పెట్టుకున్న తర్వాత ఇలా మెల్లిగా చుట్టుకోవాలి. మీకు కావాలంటే రెండు చుట్లు, మూడు చుట్లు మీకు ఇష్టానికి అనుగుణంగా వీటిని చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత ఎడ్జెస్ని అయితే ఒక్కసారి కాస్త ప్రెస్ చేసుకోండి, మన murukulu అనేవి విడిపోకుండా ఉంటాయి. ఇలా అన్నింటినీ ఒత్తుకున్న తర్వాత ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవడం. ఇక్కడ కాస్త ఆయిల్ ఎక్కువ హీట్ అయిందండి, కాస్త ఇంకాస్త తక్కువ హీట్ అయితే సరిపోతుంది. ఎక్కువ హీట్ ఉండడం వల్ల ఏమవుతుందంటే పైనకి కలర్ ఏమో చేంజ్ అవుతుందండి, బట్ లోపలైతే మనకి క్రిస్పీగా ఉండవు. మనకి murukulu janthikalu అనేవి మెత్తగా వచ్చేస్తాయి. ఇలా కాస్త ఆయిల్ నురుగ తగ్గిన తర్వాత ఇలా సెపరేట్ చేసేసుకునేసి పక్కకు పెట్టేసుకోవడమే. చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రిబ్బన్ పకోడీ చూపిస్తున్నానండి. రిబ్బన్ పకోడీకి మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండి ముద్దతోటి చేసుకోలేమండి, ఎందుకంటే అందులో నేను నువ్వులు వాము వేశాను కాబట్టి ఒక్కొక్కసారి దిగదు. అందుకే నేను పక్కకు పెట్టుకున్న పిండిలో మళ్ళీ సేమ్ ఇందాక చూపించిన విధంగానే ఉప్పు, కారం, అలాగే కాచిన నూనె, వేడి నీళ్ళతో పిండిని ఇలా బాగా సాఫ్ట్గా తడుపుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న పావుకు వచ్చేసి కాస్త రిబ్బన్ పకోడీకి హోల్స్ చిన్నగా ఉన్నాయండి, అందుకే వాము నువ్వులు అస్సలు దిగవు. ఒకవేళ మీ దగ్గరున్న పావులో కాస్త హోల్ పెద్దగా ఉన్నట్టయితే మీరు వాము నువ్వులు వేసుకున్నా కూడా దిగిపోతుంది, టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. ఆయిల్ మరీ ఓవర్ హీట్ ఉండకూడదండి, కాస్త నార్మల్ హీట్గా ఉండాలి. హీట్లో ఉన్నప్పుడు ఇలా మనం డైరెక్ట్గా ఆయిల్లోనే రిబ్బన్ పకోడీని వేసుకోవాలి. కాస్త చేతికి సెగ తగులుతున్నప్పుడు కేర్ఫుల్గా వేసుకోండి. తర్వాత వెంటనే వేగిపోతుందండి రిబ్బన్ పకోడీ, చాలా క్విక్గా వేగిపోతుంది. అందుకే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అక్కడే ఉంటూ వేయించుకోండి. ఇప్పుడు రిబ్బన్ పకోడీని వేయించి పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి కారపూస వేసుకుంటున్నానండి. కారపూస కోసం ఇలాంటి చిన్నని హోల్స్ ఉన్న బిల్లని పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చుట్లు చుట్టుకోవాలి. ఇది కూడా చాలా త్వరగా అయిపోతుందండి. అలాగే ఆయిల్ కూడా కాస్త హీట్లోనే పెట్టుకొని వేసుకోండి, లేదంటే ఆయిల్ పీల్చేసుకుంటుంది. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత నురగ తగ్గిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఇది ఒకే పిండితోటి మనము ఇన్ని రకాల పిండి వంటలు చేసుకోవచ్చండి, అన్నీ కూడా టేస్టీగా ఉంటాయి. అదే కాకుండా ఒకేసారి పిండిని పట్టించి పెట్టుకున్నారంటే మీరు కావాలనుకున్నప్పుడు, పిల్లలు తినాలనుకున్నప్పుడు అప్పటికప్పుడే క్విక్గా చేసేసుకోవచ్చు. అదిగో చూసారు కదండి, నేను ఇక్కడ కారపూస కూడా వేస్తున్నాను ఇదే పిండితో. ఆయిల్ కాస్త హీట్గా ఉండాలి, అప్పుడే మనకి కారపూస ఆయిల్ పీల్చుకోదు, చాలా క్విక్గా అయిపోతుంది. ఇలా అవ్వంగానే తీసి పక్కన పెట్టేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్గా అన్ని రకాల పిండి వంటలు ఒకే ఒక్క మురుకుల పిండితో చేసేసాను. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఈ సంక్రాంతికి డెఫినెట్గా మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. అలాగే మీరు ట్రై చేసినట్టయితే ఎలా వచ్చాయో నాకు కమెంట్ చేసి చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.